Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో వేసవి కాలంలో అందరూ తినవలసిన దివ్య ఔషధం అండి ఇది. ఇది పాతకాలం రెసిపీ అండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫుడ్లో చిన్ని చిన్ని చేంజెస్ చేసుకోవటం వలన మన హెల్త్ని మనం చాలా బాగా ఉంచుకోవచ్చు. వేసవిలో బాడీ డీహైడ్రేట్ కాకుండా బాడీని కూల్ చేసి తక్షణ శక్తిని అందించే దివ్య ఔషధ రెసిపీ వీడియో అండి. ఇది పాతకాలం రెసిపీ అయినా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తినచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ దివ్య ఔషధిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీకి మనకు saggubiyyam కావాలండి. చెప్పాలంటే saggubiyyam payasam అని కూడా చెప్పచ్చు. saggubiyyam నేను 1 కప్పు మైన తీసుకొని ఇలా కొద్దిసేపు ముందే నానబెట్టి ఉంచేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా షుగర్ కూడా కావాలి. కొన్ని కాచుకున్న పాలు కావాలండి. నేనైతే పాలను ఇలా కాచి పక్కన పెట్టేశాను. అదే స్టవ్ పైన మనం రెసిపీకి చేసుకోవటానికి సరిపడా గిన్నెను కూడా పెట్టేసుకోవాలి. కాస్త మందపాటి గిన్నెను పెట్టేసేయండి. ఇందులో నానబెట్టి ఉంచుకున్న saggubiyyam వాటర్తో సహా వేసేసుకొని ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసేసుకొని saggubiyyam ఉడికించుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. ఇవి చక్కగా ఒక 5 మినిట్స్ కల్లా బాగా ఉడికిపోతాయి, ఎందుకంటే నానాయి కాబట్టి. ఇవి ఉడికేలోగా ఇంకొక స్టవ్ పైన ఒక పోపు గెట్టె పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి అంతా చక్కగా కరిగిన తర్వాత ఇందులో కాసిన్ని జీడిపప్పు అలాగే కొద్దిగా కిస్మిస్ని కూడా వేపుకోవాలి, దోరగా వేపుకోవాలండి. ముందుగా జీడిపప్పు వేగిన తర్వాత ద్రాక్షాన్ని వేసుకోండి. రెండింటిని కలిపి ఒకేసారి వేయొద్దు. ద్రాక్ష అనేది తొందరగా వేగుతుంది, జీడిపప్పు కాస్త లేటుగా వేగుతుంది. సో జీడిపప్పు వేగిన తర్వాత ద్రాక్షాన్ని వేపుకోండి. ఇలా రెండు చక్కగా వేగిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి ఈ పోపు గెట్టెని కాసేపు పక్కన పెట్టేసేయండి. కొద్దిసేపటికల్లా చూడండి, saggubiyyam అనేది ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో షుగర్ని వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా మనం ఎంత షుగర్ తినగలమో చూసుకొని షుగర్ని వేసుకోండి. 1 కప్పుకి ఒక ముప్పావు కప్పుమైన షుగర్ అనేది సరిపోతుంది. saggubiyyam ఎంత తీసుకున్నామో చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులో వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న ద్రాక్ష జీడిపప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకల పౌడర్ని కూడా వేసుకోవాలండి. తురుము పట్టి ఉంచుకున్న కొబ్బరిని కూడా వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. కాస్త తురుము పట్టి వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇందులోనే కాచి చల్లార్చి పెట్టి ఉంచుకున్న పాలను కూడా ఒక గ్లాస్ మైన యాడ్ చేసుకోండి.
మనకు పాయసం అనేది పల్చగా ఉండాలా గట్టిగా ఉండాలా మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. కాస్త పల్చగా ఉంటేనే బాగుంటుందండి, చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. సో పాలను కాస్త ఎక్కువగా వేసుకోండి, ఒక గ్లాస్ మీద పాలనేవి పడతాయి. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసి వేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి జీడిపప్పు, యాలకలు, కొబ్బరి తురుము, పాలు ఇవన్నీ వేసేసుకోండి. మీకు ఇంకా వేసవిలో చల్లగా కావాలంటే ఈ పాయసం అనేది బాగా చల్లారిన తర్వాత కప్పులలో వేసుకొని ఆ కప్పుల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 1 అవర్ తర్వాత తీసుకొని తినచ్చు. వేసవి కాబట్టి చాలా చల్లగా ఉంటుందండి. వేడిగా తినాలనుకుంటే వేడిగా కూడా తినచ్చు, అది మీ చాయిస్ అనమాట. వేసవి కాలంలో చల్లగా తినటమే మంచిది. వేసవిలో ఏంటంటే అందరూ చల్లగా జ్యూసెస్ అని, ఫ్రూట్ జ్యూసెస్ అని, సాలాడ్స్ అని, షర్బత్లని అవని ఇవని ఎక్కువగా బయటివి తీసుకొని తింటూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లోనే మనం హెల్తీగా పాతకాలం ఐటమ్ అయినా కూడా ఇలా చేసుకొని తినటం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీని వేసవిలో అందరూ తినవలసిన divya ouishadi అని చెప్పచ్చండి. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.